చంద్రగిరిలోMLA పులివర్తి నాని ఆధ్వర్యంలో రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందునిచ్చారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి మండలంలో రంజాన్ పవిత్రమైన నెలను పురస్కరించుకొని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ముస్లిం సోదరులకు పార్టీలకు అతీతంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. చంద్రగిరిలోని ఎంఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఉపవాసం విరమించిన ముస్లిం సోదరులకు ఆయన స్వయంగా పండ్లు అందజేసి విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే రంజాన్ మత సామరస్యానికి ప్రతీక. ముస్లిం సోదరులు భక్తి భావంతో ఉపవాసం పాటిస్తూ ప్రార్థనలు చేస్తారు. వారి ఆచారాలను గౌరవిస్తూ ఈ విందును ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు తన దృష్టికి పలు సమస్యలు తీసుకువచ్చినట్లు ఎమ్మెల్యే తెలియజేశారు. ఎల్లప్పుడూ ముస్లిం సోదరుల వెన్నంటే ఉంటానన్నారు. మీకెప్పుడైనా ఏదైనా ఇబ్బంది వస్తే నన్ను నేరుగా సంప్రదించండని హామీ ఇచ్చారు.
قل هو الله أحد الله اللهم أنت السلام منك السلام، تبارك ربنا وتعالى يا ذا الجلال والإكرام. اللهم إنك عفو كريم تحب العفو فاعف عنا. لا إله إلا أنت سبحانك إنا كنا من الظالمين. لا إله إلا الله. اللهم إنا.
ఈ యొక్క అందరూ కూడా మరొకసారి రంజాన్ ముబారక్ తెలియజేసుకుంటున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.